sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari అమ్మవారిని శుక్రవారం MLA నెలవల విజయశ్రీ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఎన్నికలకు ముందు అమ్మని దగ్గర తన విజయం కోసం మొక్కుకోవడం జరిగింది. MLA గా విజయం సాధించడంతో కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి వచ్చి మొక్కును తీర్చుకున్నారు. ఆలయం వద్ద MLA కి ఆలయం ఈవో మరియు సహాయక కమిషనర్ డబ్బుగుంట వెంకటేశ్వర్లు స్వాగతం పలికారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి పరివార దేవతలను దర్శించుకుని అమ్మనికి పూజలు చేశారు. ఈ సందర్భంగా సహాయక కమిషనర్ డబ్బుగుంట వెంకటేశ్వర్లు MLA కి ఆలయ మర్యాదలు అందించి వేద పండితుల చేత ఆశీర్వాదాలు అందజేశారు. MLA తో పాటు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, టీడీపీ బీసీసీఎల్ నాయకుడు చిట్టేటి పెరుమాళ్ తదితరులు పాల్గొన్నారు.
రావే chengalamma దిక్కు నీవేనమ్మ, గట్టు పోలేరమ్మ ముద్ద పొంగళ్ళమ్మ, అమ్మ పచ్చాలమ్మ రావే అంకాళమ్మ, కోళ్ళ గంగానమ్మ అమ్మ యదాళమ్మ, రాజుకోమాయమ్మ కావవే మారమ్మ, కన్యాకుమారమ్మ కుంకాల అంకమ్మ, కోళ్ళ గంగానమ్మ కోనేటి పెద్దమ్మ, రావే పెద్దింటమ్మ అమ్మ ముత్యాలమ్మ, తిరుపతి గంగమ్మ చలప్రోలు రంగమ్మ, శ్రీకాళహస్తిలో కొలువున్న జ్ఞానమ్మ, నల్ల గంగానమ్మ రావే నూకాలమ్మ, కాచుకో పైడమ్మ అమ్మ రేణుకమ్మ, కాళి మా కాళి త్రిశూలి చెంగాళి మా మొక్కు నీకమ్మ, మా దిక్కు నీవమ్మ చెంగాళ పరమేశ్వరి. నా కొంగు చాచి వేడుకున్న పలుకవే దర్శనమీయవే నన్ను కరుణించవే. నా కొంగు చాచి వేడుకున్న పలుకవే దర్శనమీయవే నన్ను కరుణించవే. sullurpetaలో చెలువందు శంకరి చెంగాళ పరమేశ్వరి, నమ్మిన వారిని చల్లగా చూచేటి జగమేలు జగదీశ్వరి. మా కాళీ నీవమ్మ మా లక్ష్మీ నీవమ్మ చెంగాళ పరమేశ్వరి, మా పాలి కల్పవల్లివే మమ్ము కాపాడే కన్న తల్లివే, మనసున్న మా లక్ష్మివే మమ్ము పాలించే దక్షిణ కాళివే. నా కొంగు చాచి వేడుకున్న పలుకవే దర్శనమీయవే నన్ను కరుణించవే.
నా తాళి బొట్టు సిరి తల్లోని పూల సిరి నీవిచ్చిన వరములే అమ్మా. నీ పాద ధూళిన పసుపు కుంకాలుగా పండించుకున్నానమ్మా. పువ్వులు గాజులు నీ చిరునవ్వులా, నిరతం వెలిగే జీవన కాంతిలా, ముదితల మోమున మెరిసే కలకలా, నీ గుడి వాకిట వెలిగే జ్యోతిలా, కలకాలమిలాగే నడవాలమ్మా, నీ చల్లని మనసుతో దీవించమ్మా. నల్గొండ నాగమ్మ, తండ చాముండమ్మ, కర్ణాట చౌడమ్మ, బెజవాడ దుర్గమ్మ, అమ్మ సావిత్రమ్మ, సంధి గాయత్రమ్మ, జొన్నాడ తాయమ్మ, రావే వేసాలమ్మ, అమ్మ నూకాలమ్మ, వాసవి కన్యక రాజేశ్వరి దేవి, రాపూరు బండ్లమ్మ, రాజమాత రావే, కైలాస కోనల్లో చెంచు లక్ష్మీ రావే, బండ్లమాంబ రావే, మలయాళ భగవతి సాంగారి పార్వతి, శ్రీశైల భ్రమరాంబ భువనేశ్వరి రావే, మూకాంబికా రావే, జ్ఞానాంబికా రావే, యోగాంబికా రావే, నాగాంబికా భార్గవి భైరవి భూకాల భైరవి వైష్ణవి మాధవి త్రిశూలి శాంభవి chengalamma parameshwari. దీపాల పొంగళ్ళు ఈ పొరుళ్ళు దండాలు మాయమ్మ నీ మొక్కులే. మా ఇంట పొంగేటి ఈ పాడి పంటలు మాయమ్మ నీ వరములే. చల్లని నీ దయ మాపై చూపవే, కోరిన కోర్కెలు నీవే తీర్చవే. నీ గుడి ముంగిట నిలచిన వారిపై సిరుల వరములు నీవే కురిపించవే. వేవేల లీలలా వెలిగే అమ్మా, మా కంటి వెలుగైన చెంగాళమ్మ. నిన్ను నమ్మానమ్మ, నీకు మ్రొక్కేనమ్మ, పాల పొంగళ్ళమ్మ నీకు పొంగేనమ్మ, వేల పేర్లు ఉన్న ఊరూర కొలువున్న అమ్మ chengalamma ఆదిశక్తివమ్మ. వేప చీర కట్టి పొర్లు దండాలెత్తి నీపై మనసు పెట్టి నిన్ను కొలితేమమ్మ. ఆపదరా నీదు మాయమ్మ నీ మాట నీ పేరు చెప్పిన తొలగేను మా చింత. అమ్మ chengalamma కరుణించరావమ్మ, మా చేయి పట్టి నడిపించరావమ్మ. మా దిక్కు నీవమ్మ, మా మృక్కు నీకమ్మ, లోకాల నేలేటి మనసున్న మాయమ్మ. మేలు మా తల్లి అందాల జాబిల్లి మా తల్లి చెంగాళి త్రిశూలి ఓంకాళి chengalamma parameshwari. నా కొంగు చాచి వేడుకున్న పలుకవే, దర్శనమీయవే, నన్ను కరుణించవే. నా కొంగు చాచి వేడుకున్న పలుకవే, దర్శనమీయవే, నన్ను కరుణించవే. sullurpetaలో చెలువొందు శంకరి chengalamma parameshwari, నమ్మిన వారిని చల్లగా చూచేటి జగమేలు జగదీశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఒక దేవతవై ఇలా కొలువున్నా ఇలా వేలుపువై భువి నెలకొన్న ఈ జగమేలు జగదీశ్వరి.
తాళంగి తటి వాస విలాసిని మంగళ రూపిణి మహేశ్వరి చెంగాళ పరమేశ్వరి దేవి శంకరి శంకరి ఈశ్వరి.
ఓం శక్తి నీవే చెంగాళితాయే జగమంత నీ రూపమే. ఏ నామమైనా ఏ రూపమైనా జగన్మాత నీ తేజమే. ఈ పంచభూతాలన్నీ నీలీలలమ్మ, ఈ జగన్నాటకమంతా నీలాస్యమమ్మ. ఆనంద తాండవమా.